సంఘం ఏర్పాటు చేసిన దేవరకొండ శంకర్రావు గారికి, ఇట్టా ధనకోటేశ్వరరావు గారికి ధన్యవాదములు. మన ఎరుకుల జాతిని అంతా ఒక ఏకంగా, ఒక కుమ్మడిగా, మూకుమ్మడిగా ఈరోజు సభ ఏర్పాటు చేసి అందరినీ పిలుచుకొచ్చి ఎన్నో ఇబ్బందులు గురైనా అయినా కానీ ఈరోజు సభ ఏర్పాటు చేశారు. వారందరికీ ధన్యవాదాలు. నేను ముఖ్యంగా మన కులానికి, మన కుర్రికి తెలియజేయమనగా, ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూములు క్రమబద్ధీకరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నంబర్ ముప్పై ప్రకారం ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించింది. డిసెంబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. మహిళా లబ్ధిదారులపైన భూమి పట్టాలు జారీ చేయబడతాయి. ఈ ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అనేది మనకెంతో మేలు చేస్తుంది. కూటమి ప్రభుత్వం ద్వారా ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అనేది అమల్లో ఉంది. దీన్ని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుర్రు ఎవరైనా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంటి నివాస నిమిత్తం ఏర్పాటు చేసుకున్న ఇళ్లపై పట్టాలు పొందవచ్చు. ఎంఆర్ఓ గారి దగ్గర దరఖాస్తు పేర్కొనవచ్చు. ఎంఆర్ఓ గారి దగ్గర దరఖాస్తు పేర్కొనవచ్చు. మీకు ఎటువంటి అభ్యంతరం లేని భూములని, గవర్నమెంట్ భూములని వాళ్ళు భావిస్తే మీకు పట్టా ఇవ్వడం జరుగుతుంది. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చింది. సమాచార హక్కు చట్టం గురించి మన కులానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈరోజు మన పంచాయతీకి వెళ్తే కనీసం కూర్చోబెట్టి మీ సమస్య ఏంటనే తెలుసుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే బయట నిలబడండి, రేపు రండి, మరి మరి రేపు రండి అని చెప్పే భావన కల్పిస్తుంది ఇక్కడ ఉన్న చోట్ల. ఈరోజు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు చెప్తుందంటే మెయిన్ ఏ ప్రభుత్వ ఆఫీసుల్లోనైనా మనం ఆధార్ కార్డు ఉన్న ప్రతి పౌరుడు సమాచార హక్కు చట్టం ద్వారాగా పంచాయతీ అంటే ఏంటి, పంచాయతీలో ఎంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళ జీతభత్యాలంతా, పంచాయతీలో ఎన్ని గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి,
ఒక నిమిషం, ఒక నిమిషం. కోటేశ్వరరావు అందరూ కూర్చోబెట్టి, ఎందుకు నించోబెట్టావు? అందరూ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కూర్చోబెట్టరు. అందరూ రమ్మను, వచ్చి కూర్చోమనండి. అందరూ అక్కడ అక్కడ టెంట్ కింద నిలబడి ఉన్నారు, వాళ్ళు కూడా రమ్మను.
గ్రామ పంచాయతీల్లో ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయి, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ జీతభత్యాలంతా ఏ టు జెడ్ మనకి సమాచారం రూపంలో ఇవ్వాలి. ఇవ్వాల్సిన బాధ్యత, అధికారం వాళ్ళకు ఉంది. సమాచార హక్కు చట్టం రెండు వేల ఎనిమిది చెప్తుంటే గవర్నమెంట్ ఆఫీస్, ఏ గవర్నమెంట్ ఆఫీస్ అయినా, పంచాయతీ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, మండల ఆఫీస్ కానీ, ఏ గవర్నమెంట్ ఆఫీస్ అయినా పౌరుడికి సమాచారం ఇస్తుంది. ఈ రోజు ఈ పని జరిగిందంటే ఆ పని పైన ఎటువంటి జరిగి ఏ సమాచారం జరిగిందో ఆ సమాచారం మనకి ఇవ్వాలి. ఈ రోజు రోడ్డు వేశారంటే ఈ రోడ్డు రోడ్డు ఎంత ఖర్చు అయింది, దానికి ఎంత మెటీరియల్ శాంపుల్ ఏంటి, ఏ టు జెడ్ మనం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. సమాచార చట్టం గురించి తెలుసుకోండి. మన వాళ్ళకు ఉపయోగపడేది ఒకటే ఒకటి సమాచార హక్కు చట్టం. ఏ గవర్నమెంట్ ఆఫీస్కైనా వెళ్ళి సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం పొందండి.
గ్రామంలో ఏం జరుగుతుంది తెలుసుకోండి, మండలంలో ఏం జరుగుతుంది తెలుసుకోండి, జిల్లా స్థాయిలో ఏం జరుగుతుంది తెలుసుకోండి. ఈరోజు మనకి ఎరుకుల ఆదివాసీ ఎరుకుల సేవా సంఘం పెట్టింది మనందరూ ఒక ఐక్యంగా ఒక ముందుకు పోవాలని, అందరూ మానవతా దృక్పథంతో ఉండాలని, ముందుకు రావాలని, దారిద్ర్య దారిద్ర్య రేఖ దాటి ఇంకా ముందుకు రావాలని చెప్పి మన దేవరకొండ శంకర్రావు గారు మనకి ఈ సంఘం పెట్టి ఎంతో మేలు చేయడం జరుగుతుంది. ఇక నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you తమ్ముడు.